R one Global Consultancy Services, Australian Institutes of Business Technology సంస్థలు సంయుక్తంగా కూకట్పల్లిలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి శేర్లింగంపల్లి MLA PAC చైర్మన్ అరికెపూడి గాంధీ, మియాపూర్ corporator Uppalapati Srikanth పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. విదేశాలలో ఆతిథ్య సేవలకై ప్రత్యేక కోర్స్, మేనేజ్మెంట్ కోర్సులు నిర్వహిస్తూ హైదరాబాద్లో సేవలందిస్తున్న ఆర్ వన్ గ్లోబల్ హాస్పిటల్ ఉపాధి పొందాలని అన్నారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు హైదర్ నగర్ డివిజన్లో శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ చక్కటి ఆర్గనైజేషన్. రాష్ట్రంలో ఇతర దేశాల్లో కూడా విద్యార్థులకి చక్కటి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకోవాలా ఒకటి, భవిష్యత్తు గురించి తెలుసుకోవాలా రెండోది. తెలుసుకొని ఈ అవకాశాలన్నింటినీ కూడా వాడుకునే విధంగా తోటి మిత్రులకి శ్రేయోభిలాషులకు కూడా చెప్పి ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ ఇప్పుడే బ్రోచర్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. వారికి గత అనుభవం.
జర్నీలో మేము ఏం చేసామంటే ఇప్పుడు ఏఐబిటి అని చెప్పేసి Australia Institute of Business and Technology madam ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళతోని టైఅప్ అయిపోయేసి మనము త్రీ ఇయర్స్ డిప్లొమా ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేస్తున్నాము. వన్ ఇయర్ డిప్లొమా వచ్చేసి ఇండియాలో మన కూకట్పల్లి ఆర్ వన్ గ్లోబల్ ఆఫీసెస్లో, ఆర్ వన్ గ్లోబల్ ఆఫీస్లో ట్రైనింగ్ అకాడమీలో నేర్చుకుంటారు. దాని తర్వాత సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చేసి అడ్వాన్స్ డిప్లొమా ప్రోగ్రామ్ అని చెప్పేసి అబ్రాడ్కి వెళ్ళలేని పొజిషన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి మంచి ప్రోగ్రామ్ అనమాట. So it is a three years diploma program. One year వచ్చేసి ఇండియాలో, సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చేసి ఆస్ట్రేలియాలో. So this is the first of its kind అనమాట. ఇండియాలో ఇటువంటి ప్రోగ్రామ్ ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. So R one Global is the first consultancy in India and హైదరాబాద్లో కూడా ప్రౌడ్గా చెప్పొచ్చు. లైక్ దీనికి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్కి బ్రౌచర్ ఇనాగ్రేషన్ కోసము మనకు ఎమ్మెల్యే గారు అరికెపూడి గాంధీ గారు ఇనాగ్రేషన్ చేశారు. ఇంకాసేపట్లో ఈటల రాజేందర్ గారు, మల్కాజ్గిరి ఎంపీ, ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ ప్రోగ్రామ్కి వచ్చేసి కాన్వకేషన్ ప్రోగ్రామ్ గురించి వాళ్ళు అడిషనల్గా మాట్లాడబోతున్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.